Hi grip, hi బాగ్. ఉదయం కాల్ చేశారు, 11కి మీటింగ్ అంటే వచ్చాను. అరే, రేపు 11కి? అవునా? నిరుత్సాహపడవద్దు, వీలైతే రేపు రండి. అయినా నేను బివిడి ప్రసాదరావు గురించి చెప్పబోయేది కొత్తది ఏమీ లేదు. ఆయన తన తెలుగు రాతలు బ్లాగ్లో పొందుపరిచినవే చెప్పబోతున్నాను. అలాగే ఆయన తెలుగు శబ్దాలు ఛానల్ గురించి కొంత చెప్పతలుస్తున్నాను. వెల్, మంచి పని చేపట్టారు. మిత్రులు పిలిచారు, సభ పెడుతున్నారు, బివిడి ప్రసాదరావు గురించి ముచ్చటించమన్నారు. Good, go ahead. కొత్త వివరణ ఒకటి చేరుస్తున్నాను. ఏమిటి? బ్లాగ్ తెలుగు రాతలు, ఛానల్ తెలుగు శబ్దాలు అంటూనే అక్కడక్కడ వాటిల్లో ఇంగ్లీష్ పదాలు చోటు చేసుకుంటున్నాయి కదా, దానిపై వివరణ ఇవ్వాలనుకుంటున్నాను. నిజమే, ఇవ్వాలి కూడా. కొన్ని ఇంగ్లీష్ పదాలు వాడుక తప్పదు కదా, అవి వాడుకలో అంతలా కలిసిపోయాయి మరి. మంచి ప్రయత్నం, వివరంగా వివరించండి. తప్పక. మరి నేను వస్తాను. రేపు వస్తున్నారా? లేదు, మరో పని ఉంది. పైగా వివరణ తెలిసిందిగా. సరే, bye bye, all the best. ధన్యవాదములు. అది విషయం, పొరపాటుతో వచ్చేసాం. సర్లే, కార్ పార్కింగ్కి వీలు లేక ఉండిపోయాను. గ్రిప్ని కలవలేకపోతున్నాను. నేను కారు వద్ద ఉంటా, వెళ్తావా? సర్లే, మరోమారు చూద్దాంలే.
చెప్పు. బివిడి ప్రసాదరావు రవ్వలు 8. తను చదువునంతటినీ గుమ్మరించాడు. పరిష్కారము దొరకలేదు. సమస్యని అనుభవించాడు. పరిష్కారము తెలిసింది. ధన్యవాదములు. హాయ్, ఎలా ఉన్నారు? తెలుగు శబ్దాలు ఛానల్కి సబ్స్క్రైబ్ కాలేదా? అయితే ఇప్పుడే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి.